హాయ్ అందరికీ నమస్తే అండి. ఈరోజు నేను మీకు గుమగుమలాడే vankaya fryని చాలా ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చేసి చూపిస్తానండి. వేడివేడి రైస్లో గనక లైట్గా గీ వేసుకుని ఈ ఫ్రైతో గనక తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. చూడండి, ఫస్ట్ ఇలా నేను ఒక హాఫ్ కేజీకి పైనే వంకాయలు తీసుకున్నానండి. వీటిని ఇలా ఒక డిష్లోకి వేసుకుని వాటర్లో సాల్ట్ వేసుకున్నాను అనమాట. వంకాయ ముక్కలు మనం కట్ చేసేస్తే బ్లాక్ కలర్లోకి వచ్చేస్తాయి కదండి. సో ఇలా సాల్ట్ వాటర్లో వేసుకుంటే అలా ఉండకుండా ఉంటాయన్నమాట. సో అందుకని ఒక హాఫ్ స్పూన్ వరకు సాల్ట్ యాడ్ చేసుకుని వంకాయల్ని ఇలా పైన ముచ్చుకు తీసేసుకుని మనం కర్రీకి ముక్కలుగా చేసుకుంటాం కదండి, అలాగే ఇలా వంకాయని మధ్యలోకి కట్ చేసుకుని 4 పీసెస్ లాగా కట్ చేసుకుని తీసుకున్నాను. ఇలా పెద్దగా ఉంటేనే ఈ ఫ్రైకి బాగుంటుందండి. మరీ చిన్న పీసెస్లా కట్ చేసేస్తే అవి మగ్గిపోయి మనం తినేటప్పుడు అంత ఇదిగా ఉండవన్నమాట. సో ఇలా వంకాయని ఇలా మిడిల్లో కట్ చేసుకుని ఇలా 4 పీసెస్ చేసుకుంటే సరిపోతుందండి. ఇలా ఈ వంకాయలన్నింటినీ కూడా ఇలా పీసెస్లా కట్ చేసుకుని సాల్ట్ వాటర్లోనే ఉంచేసి పక్కన పెట్టేసేయండి. ఈ ఫ్రైలోకి మనం అప్పటికప్పుడు ఒక పొడిని ప్రిపేర్ చేసుకుని వేసుకోవాలండి. సో అది ఎలా ప్రిపేర్ చేయాలంటే ఫస్ట్ ఇలా ప్యాన్ తీసుకుని పల్లీలు యాడ్ చేసుకోవాలి, ఒక స్మాల్ కప్పు. ఈ పల్లీల్ని మనం స్టవ్ని మీడియం ఫ్లేమ్ మీద పెట్టి అటు ఇటు fry చేసుకుంటూ చేసుకోవాలండి. లేదంటే పైన కలర్ వచ్చేస్తాయి తప్ప లోపల సరిగ్గా fry అవ్వనమాట. సో వీటిని ఇలా fry అయిపోయాక పక్కకు తీసేసుకొని వేరే బౌల్లోకి పెట్టేసుకోవాలి. నెక్స్ట్ ఇదే ప్యాన్లో ఒక హాఫ్ స్పూన్ వరకు జీలకర్ర యాడ్ చేసుకోవాలండి. తర్వాత 1 స్పూన్ ధనియాలు, అలాగే ఒక 1/4 స్పూన్ మెంతులు యాడ్ చేసుకోవాలి. మెంతులు మరీ ఎక్కువ యాడ్ చేయొద్దండి, చేదు వచ్చినట్టు అనిపిస్తుంది అనమాట. సో ఈ 3 యాడ్ చేసుకున్న తర్వాత లైట్గా fry చేసుకోవాలి వీటిని. ఇవి కొంచెం fry అయ్యాక నువ్వులు ఒక 2 స్పూన్స్ వరకు యాడ్ చేసుకోవాలండి. ఒకవేళ మీకు నువ్వులంత ఇష్టం లేదు అని అనుకుంటే నువ్వుల ప్లేస్లో ఎండు కొబ్బరి ముక్కలు ఉంటాయి కదా, అవైనా సరే ఒక 5 to 6 pieces చిన్న చిన్న ముక్కలు యాడ్ చేసుకోవచ్చు. సో ఇవన్నీ కూడా యాడ్ చేసుకుని మాడకుండా fry చేసుకోవాలండి. మాడితే మనకి టేస్ట్ బాగోదు. సో స్టవ్ని మనం ఎప్పుడు మీడియం ఫ్లేమ్ మీద పెట్టి ఇలా fry చేసుకుంటూనే వీటిని వేపుకోవాలన్నమాట. సో చూడండి, ఇలా fry అయితే సరిపోతుంది. వీటిని కూడా చల్లారిపోయాక మనం మిక్సీ పట్టేద్దాము. సో వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసి పెట్టేస్తున్నాను. నెక్స్ట్ fry ప్రిపేర్ చేయడం కోసం ఇలా స్టవ్ మీద 2 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేసుకుని ఇందులోనే తాలింపు వేసేసుకోవాలన్నమాట. మనం జనరల్గా వేసే తాలింపేనండి. ఆవాలు, జీలకర్ర, పచ్చశనగపప్పు, ఎండుమిరపకాయలు, అలాగే కరివేపాకు కూడా వేసుకుని అవి కొంచెం fry అయిపోయాక మీడియం సైజ్ది ఒక ఆనియన్ని ఇలా పీసెస్లా కట్ చేసుకుని వేసేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోనే కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకుని వీటిని fry చేసుకోవాలి. ఆనియన్స్ మరీ fry అవని అవసరం లేదండి, ఎందుకంటే మనం జనరల్గా fry చేస్తున్నాం కాబట్టి ఆనియన్స్ కొంచెం ఒక 30 to 40% వరకు fry అయితే సరిపోతుంది. చూడండి, ఆనియన్స్ ఇలా fry అయినాయి కదా. ఇప్పుడు ఇందులో మనం వంకాయ ముక్కలు కట్ చేసుకుని పెట్టుకున్నాం కదండి, ఉప్పు నీటిలో వేసి ఉంచుకున్నాం కదా మనం, అవి వాటర్లోంచి తీసేసి ఇందులోకి యాడ్ చేసేయాలన్నమాట. నెక్స్ట్ వంకాయని వేసిన వెంటనే ఎప్పుడు సాల్ట్ యాడ్ చేసుకోవాలండి. అది కల్లుప్పు అయినా సరే, నార్మల్ సాల్ట్ అయినా సరే ఏదో ఒకటి యాడ్ చేసుకోవాలన్నమాట. అప్పుడే వంకాయ ముక్కలు చేదు రాకుండా ఉంటాయి మనకి. సో నేను కూడా ఇందులో కొంచెం టేస్ట్కి సరిపడినంత సాల్ట్ యాడ్ చేస్తున్నాను. నెక్స్ట్ ఒకసారి ఈ పీసెస్ అన్నింటినీ పైకి కిందకి బాగా మిక్స్ చేసేసుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్ మీద పెట్టేసి మూత పెట్టేసేయండి. ఒక 10 మినిట్స్ మగ్గితే సరిపోతుంది వంకాయ. మగ్గేలోపు మనం ముందుగా fry చేసుకుని పెట్టుకున్నాం కదండి మసాలాకు సంబంధించినవి, సో వాటిని పౌడర్ చేసేసుకుందాం అనమాట మనం. సో చూడండి, ఇలా వీటిని తీసుకున్నాను ఇందులోకి మిక్సీ జార్లోకి. నెక్స్ట్ అలాగే మనం పల్లీలు fry చేసుకుని పెట్టుకున్నాం కదా, వాటిని పైన పొట్టు తీసేసి ఆ పల్లీలు కూడా యాడ్ చేసేసాను. అలాగే ఒక 8 to 9 వెల్లుల్లి రెబ్బలు కూడా యాడ్ చేసుకోవాలండి. నెక్స్ట్ ఇందులోనే కారం కూడా యాడ్ చేస్తున్నాను నేను. 1.5 స్పూన్ వరకు కారం కూడా యాడ్ చేసుకున్నాను. వీటిని ఒకేసారి మనం మిక్సీ చేయకుండా జస్ట్ పల్స్ ఇచ్చి స్టాప్ చేసి, పల్స్ ఇచ్చి స్టాప్ చేసి అలా చేయాలన్నమాట. అప్పుడు మనకి కచ్చాపచ్చగా వస్తుంది. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా పౌడర్ చేసేసుకోవాలి. నెక్స్ట్ ఈ పౌడర్ని వంకాయ ముక్కలు మగ్గిపోయాయో లేదో చూసి అందులోకి యాడ్ చేసేసుకుందాం. చూడండి, వంకాయ పీసెస్ కూడా మగ్గిపోయాయి. సో ఇప్పుడు ఈ పౌడర్ మనం ఇందులోకి యాడ్ చేసేసుకుందామండి. చూడండి, ఇలా ఈ పౌడర్ అంతా కూడా ఇందులో యాడ్ చేసేసుకుని మరీ గరిటెతో ఎక్కువగా మిక్స్ చేయొద్దండి, వంకాయ పీసెస్ విరిగిపోయే ఛాన్స్ ఉంటుంది. సో జస్ట్ ఇలా లైట్గా గరిటెతో పైకి కిందకి లైట్గా మూవ్ చేసుకుంటే సరిపోతుందండి. సో ఒకసారి ఇలా fry చేసేసుకుని స్టవ్ని మీడియం ఫ్లేమ్ మీద ఉంచి ఒక 2 మినిట్స్ పాటు వీటిని fry అవనిచ్చేసి ఫైనల్గా కొత్తిమీరతో గార్నిష్ చేసేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమేనండి. ఇంతేనండి, వెజిటేబుల్స్లో రారాజు అయినటువంటి వంకాయ ఫ్రైని ఆంధ్ర స్టైల్లో మనం చాలా ఈజీగా ప్రిపేర్ చేసేసుకున్నాం కదా. టేస్ట్ కూడా ఏ మాత్రం తీసిపోదండి అసలు. ఫస్ట్లో నేను చెప్పినట్టుగా లైట్గా గీ వేసుకుని తింటే కనుక సూపర్బ్ ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.